హాయ్ అండి, నేను మీ శివాని. సో చాలామంది రైతులు అడుగుతాను పత్తి విత్తనాలు ఏ బాగుండి ఏందని. సో అందుకని చెప్పేసి నేను పోయిన సంవత్సరం చూసిన విత్తనాలు బాగుండే సీడ్స్ చెప్ చూస్తానండి. సో బాగున్న సీడ్స్ తీసుకొచ్చాను, ఏమండి చూద్దాం ఒకసారి. రాశి వాళ్ళండి షిఫ్ట్, రాశి వాళ్ళ షిఫ్ట్ ఇది బాగా మనకి తొందరగా వస్తుందండి. ఇది ఏంటి వల్ల రెండో పంటకు మనం మొక్కజొన్న వేసుకోవచ్చు. సో ఫస్ట్ పంట రాశి వాళ్ళ షిఫ్ట్ వేస్తే రెండో పంట మొక్కజొన్న వేసుకోవచ్చు, కొంచెం తొందరగా వస్తుంది కాబట్టి. ఎవరైనా రెండో పంట వేయాలనుకున్న వాళ్ళు, నా దిగుబడి బాగుండాలనుకుంటే రాశి వాళ్ళ షిఫ్ట్ ఎన్నుకోవచ్చు అండి. నేను పోయిన సంవత్సరం చూశాను, చాలా మంది రైతులు బాగుందన్నారు. సో మీరు ఈ పత్తి విత్తనాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. తెచ్చేటప్పుడు కొంచెం చూసుకోండి. ఇక్కడ రాశి వాళ్ళది ఇక్కడ స్కా క్యూఆర్ కోడ్ ఇచ్చాడు, అంటే ఇది మనం స్కాన్ చేసుకోవచ్చు. ఇది క్యూఆర్ కోడ్ అంటారు. ఇది స్కాన్ చేసుకుంటే మనకి వస్తుందండి, ఒరిజినల్ కాదు మనకు అర్థమైపోతుందండి. స్కాన్ చేసుకోవాలి. ఇక్కడ వాడు హోలోగ్రామ్ ఇచ్చాడు, ఓకేనా. ఇది జాగ్రత్త చూసుకోవాలండి ప్రతిదీ. రాశి వాళ్ళది షిఫ్ట్ ఇక్కడ ఇచ్చాడని చూసుకోవచ్చు క్యూఆర్ కోడ్, ఓకేనా. నెక్స్ట్ ఇది ఇది మంచి క్వాలిటీ అన్ని చూసుకోవాలి. లాట్ నెంబర్లు అన్ని బ్యాక్ సైడ్ చూసుకోవాలి ప్రతిదీ పత్తి విత్తనాలు ఇచ్చినప్పుడు. సో ఎంత నెట్ వెయిట్ ఎంత ఉంది ఇవన్నీ చూసుకోండి. Net weight four seventy five grams ఉంది ప్యాకెట్. సో అంటే హాఫ్ కేజీ కన్నా తక్కువ ఉండేది సుమారుగా. సో దీని యొక్క ఎంఆర్పి అన్ని వ్యాలిడిటీ ఎప్పుడు ఉంది ప్రతిదీ చెక్ చేసుకోండి రైతులందరూ చూసి అన్ని. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఇచ్చాడు క్యూఆర్ కోడ్ చూసుకోండి, వ్యాలిడ్ అప్ టు ఎప్పుడు దాకా ఉంది, ఏంది లాట్ నెంబర్ ఎంత, ఓకేనా, లైసెన్స్ నెంబర్ ఇవన్నీ ఉంటాయండి. ప్రతిదీ ప్యాకెట్ చూసుకోండి, చూసుకొని తెచ్చుకోండి. ఆ లేబుల్ చూసుకుంటే మనకు అర్థమవుద్ది ఒకసారి. తప్పదు, విత్తనాలు పత్తి విత్తనాలు కూడా కొంచెం ట్యూబ్ రా వచ్చే అవకాశం ఉండిద్ది, అంటే వస్తానని చెప్పలేను, అవకాశం ఉంది కాబట్టి మనం జాగ్రత్తగా తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. రాసి వాళ్ళదే షిఫ్ట్ చూసి తీసుకోండి ఏ విత్తనాలు తీసుకున్నా. అలానే యూఎస్ వాళ్ళండి seven zero six seven. So seven zero six seven ఇది కూడా బాగుంటుందండి. ఇక్కడ స్కాన్, ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇచ్చాడు పైన చూసుకోండి క్యూఆర్ కోడ్. సో ఇది కూడా స్కాన్ చేసుకోవచ్చు మనం, క్యూఆర్ కోడ్ ఇచ్చాడు. బ్యాక్ సైడ్ మళ్ళీ లేబుల్ ఇస్తాడు చూసుకోండి, వెరైటీ ఏంటిదని, డేట్ ఆఫ్ ప్యాకింగ్ ఎప్పుడు, డేట్ ఆఫ్ టెస్టింగ్ ఎప్పుడు, ప్రతిదీ ఇస్తాండి. ఇక్కడ కూడా క్యూఆర్ కోడ్ ఇచ్చాడు, సో చెక్ చేసుకోండి. ఇది కూడా నాలుగు వందల డెబ్బై గ్రాములు అండి, హాఫ్ కేజీ కన్నా తక్కువ ఉండేది ప్యాకెట్ ఏదైనా, హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ. సో ఇది బాగుందండి U S seven zero six seven ఇది కూడా. అలానే అకిరా అండి, అకిరా మనకి అకిరా కూడా చాలా వరకు బాగానే ఉండిద్దండి. ఇది కూడా ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఇక్కడ హోలోగ్రామ్ ఇచ్చాడు. సో ఇది కూడా బాగుంటుంది అకిరా, ఎంచుకోవచ్చు మనం. చాలా పోయిన సంవత్సరం చూశాను. సో బెస్ట్ వెరైటీ ఇది కూడా అకిరా, తులసి వాళ్ళ అకిరా, ఇది కూడా ఎంచుకోవచ్చు మనం, బాగుంటుంది. అలానే ఇప్పుడు నూజివీడ్ సీడ్స్ వాళ్ళది సూపర్ బంటి, సూపర్ బంటి నూజివీడ్ సీడ్స్ వాళ్ళది, ఇది కూడా బాగుంది పోయిన సంవత్సరం చూసుకోవచ్చు. ఇక్కడ కూడా క్యూఆర్ కోడ్ ఇచ్చాడు, దీనికి స్కాన్ చేసుకోవచ్చు. మొత్తం ఏడు జడ్ ఇచ్చాడంటే ఎంఆర్పి ఎంత, వాల్యూ అప్ అని చెక్ చేసుకోండి తీసుకునేటప్పుడు, ఓకేనా. డేట్ ఆఫ్ ప్యాకింగ్ ఎప్పుడు, టెస్టింగ్ ఎప్పుడు ఇచ్చాడు, ఎప్పుడు దాకా ఇది పనిచేస్తుంది ఏంది సీడు, సో ప్రతిదీ ఉంటుందండి. సో మొత్తం నీ చెక్ చేసుకొని తీసుకోండి. ప్రతి పత్తి విత్తనం తీసుకున్నా, మిర్చి తీసుకున్నా, ఏ సీడ్ తీసుకున్నా చెక్ చేసుకోండి ఒకసారి, ఒకటి రెండు సార్లు చూడండి, కంపల్సరీ చూసే తీసుకోండి.
క్యూఆర్ కోడ్ ఉండిద్ది. ఇంటికి వెళ్ళిన తర్వాత స్కాన్ చేసుకోవచ్చు, లేదా అక్కడే స్కాన్ చేసి తీసుకోండి. ఫోన్ ఉంటే అక్కడే స్కాన్ చేసి తీసుకోండి. సో ఈ ఈ ఈ పత్తి విత్తనాలు బాగుంటాయండి. రాశి వాళ్ళ షిఫ్ట్ బాగుంది. తొందరగా రెండో పంట వేసుకోవాలనుకుంటే షిఫ్ట్ వేసుకోవచ్చు. సో మొక్కజొన్న రెండో పంట వేయాలి, ఫస్ట్ పంట పత్తి వేసుకోవాలన్నప్పుడు షిఫ్ట్కి వెళ్ళిపోండి, తొందరగా వస్తుంది ఈల్డింగ్. సో చూసుకోవచ్చు. అలానే యూఎస్ వాళ్ళది సెవెన్ జీరో సిక్స్ సెవెన్ బాగానే ఉంది, అకిరా బాగానే ఉంది, తులసి వాళ్ళది, అలా న్యూజిలాండ్ సీడ్స్ వాళ్ళది సూపర్ పంటి. ఈ నాలుగు బాగానే ఉన్నాయండి. ఆద్య కూడా బాగానే ఉంది. సో ఈ నాలుగు నేను తీసుకొచ్చాను. సో ఆద్య కూడా బాగానే ఉంది, ఎంచుకోవచ్చు. సో మీ నాకైతే ఈ నాలుగు నచ్చినాయి. సో thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.